అందరికీ కృష్ణుడు గురువు, ఆది గురువు, జగద్గురువులు ఆయనే. కాబట్టి కృష్ణుడు చెప్పిన గీత మన సనాతన ధర్మంలో ఒక బేసిక్ ఫిలాసఫికల్ పుస్తకం. ప్రతి ఒక్క హిందువు తప్పకుండా చదవాల్సిన పుస్తకం ఇది. ఏ సాంప్రదాయం నుంచైనా కానివ్వండి, గీత అధ్యయనం చేయాలి. గీత చదివితే అసలు సనాతన ధర్మం అంటే ఏంటో తెలుస్తుంది అనమాట. ఆ గీతను అధ్యయనం చేశాక మనకి అవగతం అవుతుంది ఏంటి అసలు ఆధ్యాత్మికత, భగవంతుడు అంటే ఎవరు, మనమంటే ఏంటి, మనం భగవంతుణ్ణి ఎందుకు పొందాలి, ఎలా పొందాలి, నాకు భగవంతుడికి ఉండే సంబంధం ఏమిటి, ఇవన్నీ తెలుసుకున్నాం అనుకోండి. దాని తర్వాత మనకి ఆ భగవత్ ప్రేరణతో, ఆ భగవంతుడికి మనం చేసే ప్రార్థన యొక్క శుద్ధితో స్వామియే మనకి గురువుని అనుగ్రహిస్తారు. ఆ ఇచ్చ ఉండాలి. మీరు అంటున్నారు కదా ఆ కోరిక, కోరిక ఇప్పటి వరకు మీకు ఒక విషయం చెప్తానండి, భగవంతుడి గురించి తెలుసుకోవాలి అనే కోరిక మనస్ఫూర్తిగా మనం అనుకుంటే భగవంతుడు ఎక్కడున్న వాడికైనా సహాయం చేస్తాడు,
ఒక మార్గం చూపిస్తారు.